Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని సుభాష్ చంద్రబోస్ చౌరస్తా వద్ద సిరికొండ మండల కాంగ్రెస్ కార్యకర్తలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ మంత్రులు ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీకి ఆమోదం తెలిపిన సందర్భంగా బాణసంచాలు పేల్చి సంబరాలు జరుపుకుని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అనాది కాలంలోనే పూర్తి చేస్తూ ముందుకు పోతున్న రేవంత్ రెడ్డి సైన్యానికి ధన్యవాదాలు తెలిపారు. రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, మహిళలకు ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు, ఇప్పుడు ఏకకాల రుణమాఫీపైన ఆమోదం తెలపడం చాలా సంతోషంగా ఉందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వంచె భాస్కర్ రెడ్డి, దేగం సాయన్న, వంచె మహేష్ రెడ్డి, దేగం సంజీవ్, గ్రామ అధ్యక్షుడు దిగంబర్, మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్ ముషీర్, తిరుపతి మండల ఉపాధ్యక్షులు రాజేశ్వర్ గౌడ్, రాజన్న, రామ్రెడ్డి, జలంధర్, శాంతం తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు ఎన్నో చూసినాం, ఎన్నో చూసినాం. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో, సోనియా గాంధీ ఆధ్వర్యంలో మరియు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇవాళ రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి ఇదే కాకుండా సిలిండర్ కానీ, ఒక కరెంటు రుణమాఫీ కానీ ప్రతి ఇష్యూలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికీ అండగా ఉంది.
రావు.
అంటే దయచేసి ఈ ఈసారి పోయినా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో మనం అందరం కలిసికట్టుగా ఉండి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలని.
Very good, very good.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకొని ఎన్నికల్లో భాగంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయంగా చెప్పిండు, అన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఆయన మంచి నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రజలకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా భూపతి రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి వారి అం అండదండలు ఉంటుంది కాబట్టి కాబట్టి ఈరోజు మా తెలంగాణకి ఇటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా సిరికొండ గ్రామ మండల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము.
అధ్యక్షుడు అధ్యక్షుడు.
ఈరోజు క్యాబినెట్లో ఆమోదం తెలిపిన రెండు లక్షల రుణమాఫీ, అదే అదేవిధంగా ఎలక్షన్ల భాగంలో భాగంగా హామీ ఇచ్చారు మన తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్య సీఎం, అలాగే మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ప్రచారం భాగంలో ఈ రుణమాఫీ గురించి చెప్పారు. అదేవిధంగా ఈరోజు ఆమోదం తెలపడం జరిగింది. అలాగే రేపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాము. అలాగే రానున్న కాలంలో తెలంగాణకు మరిన్ని అవకాశాలు ఇస్తూ ఎన్ని మన మన అలాగే కరెంటు బిల్లు అన్నాము, కరెంటు బిల్లు మాఫీ అయింది. అలాగే సిలిండర్ ఐదు వందలు అన్నాము, సిలిండర్ ఐదు వందలు అయింది. ఇప్పుడు త్వరలో మరి ఈ మహిళలకు రెండు వేల రూపాయలు ఇరవై ఐదు వందలు చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో అమలు అవుతుంది. కావున అందరు ప్రజలు, తెలంగాణ తెలంగాణ ప్రజలు చాలా కట్టుబడి కాంగ్రెస్కు మరి అత్యంత మెజారిటీ ఇచ్చి నెక్స్ట్ ఎలక్షన్లో గెలిపించాలని కోరుతున్నాం.
ఈరోజు మంత్రివర్గంలో ముఖ్య నాయకులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆమోదించడం జరిగింది. రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామని ఆమోదించారు. అందరికీ రైతుల పక్షాన మాకందరికి కృతజ్ఞతలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.